మార్కెట్ ఎత్తేస్తాం ఇక్కడ కావాలంటే. మార్కెట్ ఎందుకు పెట్టినారు ఇక్కడ? నా నాశనం అవుతుంది. నేను అదే చెప్పేది, నాశనం చేస్తున్నారు మీరు. అంటే మీరు ఏ రేటు చెప్తే మీ ఎనిమిది మంది ఏమనుకుంటే ఇది ఇంకా పదివేలు అంటే పదివేలకి ఇచ్చి పోవాలి రైతు. మళ్ళీ లేదంటే పద్దెనిమిది వాడిందంటారు మీరు, ఎట్లయితుంది అది? అట్లా మీరు బయట వాళ్ళు ఎందుకు ఢిల్లీ వాళ్ళతో ఎందుకు పాడినారా మీరు? ఢిల్లీ వాళ్ళతో మీరు మీరు కానీ ఎందుకు భయపడేయాల్సింది నాకు అర్థం కాదా? మీరు వ్యాపారస్తులు, మీరు ఎందుకు భయపడిస్తారు రానికోకుండా? గుత్తాధిపత్యం మీదేమన్నా? యారు రానిస్తున్నారా మీరు? తెలియదు. బయట వాళ్ళు వచ్చి మీరు పానిస్తారేడా? బయట వాళ్ళు మీరు పానిస్తున్నారేడా? ఎవరు రాని మీరు రానిస్తా అంటే కదేడా? ఎందుకు లేదు సిండికేట్? మీరు మీరు ఈ రేటే పెడతాండే దాడా, మీరు ఈ రేటు పులివెందులో ఈ రేటు పెట్టారని చెప్తున్నారు.
అడుగుతాను.
బాగా కాయ బాగుంటుంది. బాగాలేదు పదమూడే, ఇది పదమూడే, అట్నే మై కిందికి వేసేది ఒకటో తప్ప అని. కొన్ని మండీలు ఏమిలే, మీరే యాక్షన్ ఇప్పుడు చీను ఉన్నాడు, ఒకటో తప్ప రెండో తప్ప మూడో తప్ప అని మీకు నచ్చితే ఇస్తా, లేకుంటే లేదు. కొన్ని మండీలు అట్నే ఇస్తారు. నువ్వు చూడు, వీడియో కానీ పెడతారు చూడ, రేపు మన నీకు వీడియో పెట్టించు చూడు.
మీరు చేసే పని ఏంది అది నాకు అర్థం కాదు. మీ మీకు నేను వ్యాపారస్తులు సిండికేట్ కావాలంటే కాంపిటీషన్ ప్రోత్సహించేదానికి నీ పని కాదా?
పలను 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 మార్కెట్ తీసేయండి నా మండీని తీసేయండి.
మీరెందుకు పడతారు నాకు అర్థం కాదు. మీకేం సంబంధం? మీరు తీసుకుని వాడిను మీరు ఏజెంట్, మీకేం సంబంధం?
కమిషన్ మాత్రమే వీళ్ళకంతే.
వీళ్ళు వాడతారు నీ కాబట్టి నువ్వు ఆపుతావు రేటు. నువ్వు నేను రూపాయి నర్ర అంటాను, నువ్వు ఆపుతావు రూపాయి క్లోజ్ మూడోసారి అంటావు. మీకేం సంబంధం? మీరు కాదులు కాసేదానికి ఏంటి మార్కెట్ వాళ్ళు? నువ్వేం చేస్తున్నావు సూపర్వైజర్ ఇక్కడ మీ సెక్రటరీ ఏం చెప్పేది? నువ్వేం చేస్తున్నావు? మాట్లాడుతుంటే అక్కడ పోతున్నావు. నీది బాధ్యత లేదా నీకు? నీకెంత వస్తుంది లెక్క? నీకెంత ఇస్తున్నారు కమిషన్? మళ్ళీ కమిషన్ ఇచ్చేందుకు నీదేం బాధ్యత? ఎందుకు మార్కెట్ ఇక్కడ పెట్టింది మార్కెట్ వేలం? రైతులకు మంచి ధర రావాలని వాడి మీద కొనాలంటావు. ఏం చేస్తారు రైతులు? ఏడుకో ఈ పొద్దు పదకొండు వేలు చెప్తే రేపు ఏడు వేలకి కొన అమ్మాల్సి వస్తుంది
తమిళనాడు మార్కెట్లో ఏం పట్టీలు వస్తున్నాయి, చెన్నై మార్కెట్లో ఏం పట్టీలు వస్తున్నాయి, బెంగళూరు ఏమొస్తున్నాయి?
మీ మీది తప్పు కాదు.
నాలుగు టన్నుల నాలుగు వందలకి సర్కార్ వారి పాట పదివేలు, పదహైదు వేలు, పదహైదు వేలు, పదహైదు వంద, పదహైదున్నర, పదహైదు ఆరు, పదహారు వేలు, వేల ఏడు వందలు, ఎనిమిది వందలు, ఇరవై ఒక్క వెయ్యి, ఇరవై ఒకటి వంద, ఇరవై ఒకటి ఆరు వందలు, ఏడు వందలు, ఇరవై ఒకటి ఏడు వందలు, రెండు ముక్కలు.
పదహైదు వేలు,
ఇప్పుడు ఫస్ట్లో ఎన్ని ఎన్నెన్న రాని అన్నీ ఒకే రేట్ వేస్తున్నారు, బాగా వేస్తున్నారు. ఇప్పుడు ఊరికి ప్రజలు చూసేదానికోసము ఒక టన్ను రెండు టన్నులు వచ్చింటాయి. ఆ ఒక టన్ను రెండు టన్నుల దానిలకు బాగా డబ్బులు వేస్తారు. పులివెందుల మార్కెట్లో బాగా దండిగా వేసినారు అని చెప్పేసి ప్రజలు ఇక్కడికి వస్తారు. వీటికి తీసుకొస్తే కన్నా ఒక టన్నుకు మాత్రం ఎక్కువ వేసినారు, మిగిలిన టన్నులు అన్ని దానిలకు మధ్యస్థం అని అంటారు అనమాట. లేకుంటే లీస్ట్ అంటారు. మధ్యస్థం అనేది హైయెస్ట్ ఇరవై రెండు పోతే మధ్యస్థం అనేది పదకొండు పన్నెండు పోతాయి. పదకొండు పన్నెండు టన్నులు పోయినట్టు ఎక్కువ ఉంటాయి. ఇక్కడ హైయెస్ట్ పోయినది ఒక టన్ను రెండు టన్నులు ఉంటాయి. ఆ విధంగా హైయెస్ట్ ఎన్ని పోయినాయి, మధ్యస్థం ఎన్ని పోయినాయి, చివరికి ఎన్ని పోయినాయి, అన్నీ ఒకే లారీకి ఎత్తారు మళ్ళా. అంటే వ్యాపారస్తుడు పదహైదు వేలది ఒక ఒకే లారీకి ఎత్తాడు, ముప్పై వేలది ఒకే లారీకి ఎత్తాడు, రెండు వేలది ఒకే లారీకి ఎత్తాడు. అంటే ఏ విధంగా లెక్కాచారం చూసుకుంటారు వాళ్ళు? రైతేమో ఇక్కడ నష్టపోతాడు, వ్యాపారస్తులు తీసుకుంటున్నారు. దీని గురించి విచారణ చేపించాలన్నా మీరు. రోజు లిస్ట్ ఉన్నాయి కావాలంటే వీళ్ళ దగ్గర ఏ రోజు ఎంత అనేది అయ్యి ఈ విధంగా వాళ్ళు రైతులతో వీళ్ళు వ్యాపారస్తులు ఏ విధంగా ఉంటారు, వ్యాపారస్తులతో పైన మండి వాళ్ళు ఏ విధంగా ఉంటారు, వాళ్ళకి డబ్బులు ఎట్లా ఇస్తారు, వీళ్ళకి ఎట్లా డబ్బులు ఇస్తారు, ఇటన్నీ విచారణ చేయాలని కోరుకుంటున్నాం.
మళ్ళీ అంటే పదిహేడు వేలు కొన్నాడు ఒకటి లోడే, పన్నెండు వేలు కొన్నాడు ఒకటి లోడే, ఇరవై రెండు వేలు కొన్నాడు. ఇరవై రెండు వేలు పోయేదంతా రెండు టన్నులు ఒకటనే. పెద్ద పెద్ద కుప్పలు పోనే పోవు.
డబ్బు ఎగరగొట్టి ఇప్పించేది ఎవరు? మీరు ఇప్పించాలా, ఎవరు ఇప్పించాలా? వీళ్ళు డబ్బులు ఇలా ఇలా కుటుంబంలో కంకిటి ఫ్రూట్ బండి సరుకు కొన్నాడు.
రెండు రోజులు మూడు రోజులు టైం అంతే, ఎన్ని రోజులు?
ఎప్పుడు తొమ్మిది ఎనిమిది కొన్నాడు. ఇప్పుడు డబ్బీలే. ఒకవేళ రైతులు డబ్బు ఎగరగొడితే ఎవరు ఇప్పించాల్సింది? పులివెందుల ప్రాంతంలో ఉన్న చీనీ రైతులు వ్యాపారస్తుల బారి నుంచి మోసపోకుండా ఉండేదానికి ప్రభుత్వం పులివెందుల మార్కెట్ యార్డ్లో.